పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ ఎఫెక్ట్ ఏంది అనుకుంటున్నారా? లోకేష్ గారు మామూలుగా మంగళగిరిలో పోటీ చేస్తూ బాగా బిజీగా ఉండి ఆయన ఆ కాన్స్టిట్యున్సీ మీదనే బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా తిరిగి ఆయన్ని అనేక మంది గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఏం చెప్తారంటే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి తెలుగుదేశంలో మంగ మంగళగిరిలోని ఆయన కాన్స్టిట్యున్సీలో ఉండే తెలుగుదేశం వాళ్ళ చేత ఆయన ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందువల్ల అంటే ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల్లో బాగా అంటే ఆయన ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, గ్లామర్ ఫేస్ ఆయన. ఇప్పుడు ఈయన కానీ తన జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళంతా ఏంటంటే ప్రజల్లో సినిమాల్లో ఉన్నారు కాబట్టి గ్లామర్గా వాళ్ళు బయట ఉంటారు. రాజకీయంగా చూసుకుంటే లోకేష్ గారికి పట్టుంది తెలుగుదేశం మీద. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎట్ట పట్టుండింది, ఎన్టీఆర్ గారికి ఎలా గ్లామర్ ఉంటుంది అంటే సినిమా వాళ్ళకు ఉన్న గ్లామర్ రాజకీయ నాయకులకు ఉండదు. వీళ్ళకి మాత్రం పార్టీ మీద పట్టు, రాజకీయం ఎలా చేయాలా ఇవంతా వీళ్ళకి అనుభవం ఉంటుంది. ఆ సినిమా ఫీల్డ్లో ఉండే వాళ్ళకి కొంచెం గ్లామర్గా ఎలా మాట్లాడాలా, ఎలా డైలాగులు కొట్టాలా, పంచ్ డైలాగులు కొట్టాలా అవన్నీ వాళ్ళకి అనుభవం ఉంటుంది. ఆ ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ గారు అప్పుడు తెలుగుదేశంలో పోటీ వస్తారని నారా లోకేష్ గారు వారిని వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన దూరంగా పెట్టాడని, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా అక్కడ ఓడించకపోతే ఆయన అసెంబ్లీకి వచ్చి ఇక్కడ కొంచెం బాగా పేరు తెచ్చుకొని లోకేష్ గారికి పోటీ వస్తారనే ఉద్దేశంతో లో లోకేష్ గారు లోపల లోపల సల్లంగా ఆయన ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నాడని కొంతమంది అనుకుంటున్నారు. దీని మీద మీ ఉద్దేశం ఏంది? నిజంగానే లోకేష్ గారు ఈయన చూస్తే భయపడుతున్నాడా పవన్ కళ్యాణ్ గారిని చూస్తే, లేదంటే కావాలని వదంతులు పుట్టిస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు గెలిచిన దానివల్ల లోకేష్ గారికి ఏమైనా నష్టం జరుగుతుందా, లేదంటే వాళ్ళు అందరూ కలిసి గెలిచిన దానివల్ల లోకేష్ పవన్ కళ్యాణ్ గారు అందరూ గెలిచిన దానివల్ల వాళ్ళకి లేమ్మా, లేకపోతే లోకేష్ గారికి ఏమన్నా ప్రత్యేకంగా భయపడుతున్నాడా? అంటే తెలుగుదేశంలో మాత్రం ఆయనకి చాలా పట్టుంది, తెలుగుదేశం వాళ్ళు ఆయన కాదని ఏమి పోయేది ఉండదు. జనసేన వాళ్ళు కొన్ని సీట్లే కాబట్టి ఇచ్చారు కాబట్టి దానిలో కొంత గెలిచినంత మాత్రాన ముఖ్యమంత్రి లెవెల్లో పోటీ వస్తాడో లేదో తెలియదు. కానీ ఆయనకి ఏమైనా ఉప ఉప ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఏమైనా మంత్రులు కానీ తీసుకుంటాడా, లేదంటే సెంట్రల్కి పోయి మంత్రి తీసుకుంటాడా ఇంకా తెలియలేదు. ఆయనకు ఉప మంత్రి ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వమని చెప్పారు. ఎందుకంటే ఆయన సెంట్రల్కి పోతాడు, సెంట్రల్లో మినిస్టర్ తీసుకుంటారని చెప్పారు. మళ్ళా వచ్చి ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. అందువల్ల లోకేష్ గారు ఏమన్నా ఫీల్ అవుతున్నారా, ఈయన దెబ్బ కొట్టాలని ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారని మీ ఉద్దేశం ఏంది? మనం అలా ఆలోచించడం కావాలని పుకారు పుట్టించారా, లేకుంటే నిజంగానే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ చూసి భయపడుతున్నారా? దీ వీటి మీద మీ అభిప్రాయం ఏంది? నిజంగా అయితే లోకేష్ గారు అంత భయపడాల్సిన విషయం ఏముంది? ఆయనకి ఉండే బలం ఆయనకు ఉంటుంది, తెలుగుదేశం ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయనకు ఉండే బలం ఉంటుంది. దీని మీద మీ ఉద్దేశం తెలియ.